Bharat vs Pakistan సీనియర్ ప్లేయర్ అవుట్, mystery spinner in, తుది జట్టు ఇదే. దాయాదుల పోరు అంటే యావత్తు క్రీడాలోకం ఆసక్తిగా ఎదురుచూస్తుంది. భారత్ పాకిస్తాన్ మ్యాచ్ అంటే రచ్చ మామూలుగా ఉండదు. ఇరు జట్లు ఎలాగైనా గెలవాలని తమ ముందున్న అన్ని శక్తులను ఉపయోగించుకుంటాయి. అందుకే Champions Trophy 2025 మ్యాచ్లో భారత జట్టులో మార్పులు కనిపించే ఛాన్స్ ఉంది. టీమిండియా తుది జట్టు ఎలా ఉండనుందో చూద్దాం.
I love the chase and the hunt, and I set the pace when I'm running. I always take what I want and I always give it 100. Don't need a
mini ప్రపంచ కప్ అని పిలిచే Champions Trophy 2025 tournament Pakistan Dubai వేదికలుగా జరుగుతోంది. ఈ ఐసీసీ టోర్నమెంటును భారత్ విజయంతో ప్రారంభించింది. బంగ్లాదేశ్తో జరిగిన తొలి మ్యాచ్లో భారత జట్టు 6 వికెట్ల తేడాతో అద్భుత విజయం సాధించింది. యంగ్ ప్లేయర్ Shubman Gill సూపర్ సెంచరీతో మ్యాచ్ విన్నర్గా నిలిచాడు. ఇప్పుడు ప్రపంచం మొత్తం ఆసక్తిగా ఎదురుచూస్తున్న భారత్ పాకిస్తాన్ మ్యాచ్ ఆదివారం అంటే ఫిబ్రవరి 23న దుబాయ్లో జరగనుంది. న్యూజిలాండ్తో జరిగిన మ్యాచ్లో ఓడిపోయిన పాకిస్తాన్కు do or die match. మ్యాచ్లో ఓడిపోతే టోర్నీ నుంచి పాక్ అవుట్ అవుతుంది. టీమిండియా గెలిస్తే సెమీఫైనల్కు చేరుతుంది. కాబట్టి ఇరు జట్లు ఈ మ్యాచ్ను గెలుచుకోవాలని తమ ముందున్న అన్ని శక్తులను బయటకు తీస్తున్నాయి. పాకిస్తాన్తో జరిగే మ్యాచ్లో భారత జట్టు ప్లేయింగ్ 11లో కొన్ని మార్పులు జరిగే ఛాన్స్ ఉంది. పాకిస్తాన్ మ్యాచ్కు భారత తుది జట్టును గమనిస్తే భారత జట్టులో ఒకే ఒక్క మార్పు ఉండొచ్చని భావిస్తున్నారు. భారత జట్టులో senior spin bowler Kuldeep Yadav స్థానంలో మిస్టరీ స్పిన్ బౌలర్ Varun Chakravarthyకి చోటు దక్కవచ్చునని సమాచారం. భారత జట్టుకు అనేక మ్యాచ్ల్లో విజయాలు అందించిన కుల్దీప్ యాదవ్ బంగ్లాదేశ్తో జరిగిన తొలి మ్యాచ్లో ఆశించిన స్థాయిలో రాణించలేదు. 10 ఓవర్లలో 43 పరుగులు ఇచ్చాడు. కానీ ఒక్క వికెట్ కూడా తీయలేదు. అనుభవం లేని యువ బంగ్లాదేశ్ బ్యాట్స్మెన్లు కూడా అతని బౌలింగ్ను సులభంగా అంచనా వేసి పరుగులు చేశారు. దీంతో కుల్దీప్ యాదవ్ను పక్కన పెట్టి Varun Chakravarthyని జట్టులోకి తీసుకునే అవకాశం ఉంది. 33 ఏళ్ల Varun Chakravarthy ఇటీవల కాలంలో భారత్కు మ్యాచ్ విన్నర్గా నిలుస్తున్నాడు. 18 టీ20 మ్యాచ్లు ఆడి 33 వికెట్లు తీసిన అతను ఇటీవల ఇంగ్లాండ్తో జరిగిన 5 టీ20 మ్యాచ్ల్లో 14 వికెట్లు పడగొట్టి సిరీస్ హీరోగా నిలిచాడు. అన్ని వేరియంట్లతో స్పిన్ మాయాజాలం చేసే Varun Chakravarthy బౌలింగ్ను ఎదుర్కోవడం అంత సులువు కాదు. భారత టీ20 సిరీస్లో ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్లు, ముఖ్యంగా ఆ జట్టు ఆటగాడు Harry Brook Varun Chakravarthy magic స్పిన్ను ఎదుర్కోలేక తడబడ్డారు. పాకిస్తాన్ విషయానికొస్తే బాబర్ ఆజం, మొహమ్మద్ రిజ్వాన్ తప్ప స్పిన్నర్లను సమర్థవంతంగా ఆడగలిగే బ్యాట్స్మెన్లు ఎవరూ లేరు. న్యూజిలాండ్తో జరిగిన తొలి మ్యాచ్లో మిచెల్ శాంట్నర్ స్పిన్ బౌలింగ్లో వారు 3 వికెట్లు కోల్పోవటమే దీనికి సరైన ఉదాహరణగా చెప్పవచ్చు.
దుబాయ్ పిచ్ స్పిన్ బౌలర్లకు అనుకూలంగా ఉంటుందని భావిస్తున్నారు కాబట్టి Varun Chakravarthy ప్రభావం అక్కడ ఎక్కువగా ఉంటుంది. అతని బంతికి స్వీప్ షాట్, రివర్స్ స్వీప్ ఆడటం సులభం కాదు. కాబట్టి పాకిస్తాన్ బ్యాట్స్మెన్లను ఇబ్బంది పెట్టడానికి వరుణ్ సరైన ఎంపిక అవుతాడు. వరుణ్ కాకుండా భారత జట్టులో ఎలాంటి మార్పులు ఉండకపోవచ్చు. బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో హర్షిత్ రాణా కొంతవరకు బాగా బౌలింగ్ చేశాడు కాబట్టి అతని స్థానానికి ప్రమాదం లేదు. తొలి మ్యాచ్లో మాదిరిగానే భారత జట్టు 3 స్పిన్నర్లతో బరిలోకి దిగే అవకాశం ఉంది. బ్యాటింగ్ లైనప్ విషయానికి వస్తే కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్ తర్వాత బ్యాటింగ్కు దిగే అవకాశం ఉంది. కానీ ఇది మ్యాచ్ పరిస్థితిపై ఆధారపడి ఉంటుంది. పాకిస్తాన్తో జరిగే మ్యాచ్లో భారత తుది జట్టులో Rohit Sharma, Shubman Gill, Virat Kohli, Shreyas Iyer, KL Rahul, Hardik Pandya, Ravindra Jadeja, Axar Patel, Varun Chakravarthy, Mohammed Shami, Harshit రాణాలకు చోటు దక్కే ఛాన్స్ ఉంది.